హాయ్ అండి, welcome to Saritha collection. ఈరోజు వచ్చేసి మంచి కలెక్షన్ అయితే చూపించేస్తాను అనమాట. మొత్తం కూడా పార్టీ వేర్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి, అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. కాస్ట్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది, మంచి క్వాలిటీ అయితే ఉందన్నమాట. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. మన నెంబర్ వచ్చేసి కింద నెంబర్ పెడతాను అనమాట, seven eight zero one zero triple four three zero. ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అన్నీ కూడా మనకు బ్రాండెడ్ టాప్స్ చూపించేస్తాను ఈరోజు. కాస్ట్ వచ్చేసి మనకు త్రీ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది, మూడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఓకేనా? కలెక్షన్కి వెళ్దాం రండి. ఇది కూడా ఎస్ఆర్ బ్రాండెడ్ వస్తుంది అనమాట, మంచి ఎస్ఆర్ బ్రాండెడ్. యోక్ పార్ట్ అంతా ఫుల్ డిజైన్ ఉంటుంది చూడండి. యోక్ పార్ట్ అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ తో వచ్చే వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసి X L double X L two size వాళ్ళు తీసేసుకోండి. X L double X L two size వాళ్ళు తీసేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి. మనకు ఫుల్ ఫ్రాక్ అనమాట, ఫుల్ గేరా కూడా వచ్చేస్తుంది. లెంత్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఎవరు కూడా మిస్ చేసుకోకండి. సైజ్ వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్. తర్వాత కలెక్షన్ వచ్చేసి మంచి ఫ్యాబ్రిక్ అనమాట, చాలా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉంటాయి. మనకు సైజ్ వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి బ్రాండెడ్ టాప్స్ ఇవన్నీ కూడా. మనకు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మంచి బటన్స్ అయితే ఇచ్చేసింది చూడండి. మంచి మనకైతే మొత్తం కూడా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేసింది అనమాట. ఫ్రాక్ మోడల్, క్లాత్ అయితే చాలా బాగుంది. కింద వచ్చేసి ప్రిల్స్ అయితే వచ్చేసినాయి చూడండి, ఇలాగా ప్రిల్స్ వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. లోపల వచ్చేసి హ్యాండ్స్ ఖచ్చితంగా ఉంటాయి. క్లాత్ అయితే చాలా బాగుందండి, కలర్ కూడా సూపర్ ఉంది, మంచి కలర్ లో ఉంది. ఫాస్ట్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మంచి మంచి కలెక్షన్ అయితే వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది మన దగ్గర. ఫాస్ట్గా అయితే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, చివరి వరకు చూడండి వీడియో అయితే. తర్వాత వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ మొత్తం ఫుల్ డిజైన్ తో పాటు వచ్చింది. యోక్ పార్ట్ అంతా మంచి డిజైన్ తో పాటు వస్తుంది. మీకు ఏంటంటే కింద కూడా మంచి ఫుల్ గేరా ఉంది చూడండి, ఫుల్ గేరా ఉంది. మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. చాలా బాగుంది క్వాలిటీ అయితే సూపర్ క్వాలిటీ అని. మీకైతే కాస్ట్ వచ్చేసి త్రీ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. డబల్ ఎక్సెల్ వాళ్ళకైతే హ్యాపీగా వచ్చేసి చాలా బాగున్నాయి అసలు డ్రెస్సెస్ అయితే సూపర్గా ఉన్నాయి మన దగ్గర, ఓకేనా? ఇంకోటి వచ్చేసి మనకు మంచి బ్రాండెడ్ టాప్. ఇది కూడా యోక్ పార్ట్ అంతా ఫుల్ డిజైన్ వచ్చేస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా ఫుల్ థ్రెడ్ వర్కే, ఎంత బాగుంది చూడండి. క్వాలిటీ అయితే బెస్ట్ క్వాలిటీ ఉంటుందండి, మీరు అస్సలు ఇది చేసుకోకండి, చాలా చాలా బాగున్నాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తే వచ్చేస్తే మనకు ఫ్రాక్ మోడల్ వచ్చేసింది చూడండి. ఇదంతా కూడా కలర్ వైజ్ కూడా సూపర్ ఉంది కలరు. మనకు సైడ్ కూడా థ్రెడ్స్ వచ్చేసాయి అనమాట, ఇట్లా మనకు అడ్జస్ట్ చేసుకోవడానికి, ఓకేనా? ఇంకా ఇదిగోండి సైజ్ వచ్చేసి ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఏ సైజ్ అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి, ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతూనే ఉండే మన దగ్గర కలెక్షన్ అంతా ఫాస్ట్గా అయిపోతూనే ఉంటుంది అనమాట, ఓకే.
ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి బ్రాండెడ్ టాప్స్ అనమాట. ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్సే, అన్నీ కూడా ఎస్ఆర్ బ్రాండెడ్. ఇప్పుడు చూడండి, ఇది కూడా మనకు ఎస్ఆర్ బ్రాండెడ్లో వస్తుంది. మంచి గ్రీన్ కలర్లో ఉంది చూడండి. యోగ్ పార్ట్ అంతా కూడా మంచి డిజైన్తో వచ్చేసింది. యోగ్ పార్ట్ అంతా ఫుల్ థ్రెడ్ వర్క్ అండ్ చెమ్కి వర్క్. మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్ అని ఇవన్నీ కూడా మనకు రెగ్యులర్ వేర్ చాలా బాగా యూజ్ అవుతాయి అనమాట. మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి. దీంట్లో ఏంటంటే బ్రాండెడ్లో మనకు సైజ్ అనేది కరెక్ట్ సైజ్ వస్తే ఉంటుంది అనమాట. సైజ్ కరెక్ట్ సైజ్ ఉంటుంది. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మనకు ఫుల్ గేరా కూడా వచ్చేస్తుంది అనమాట. ఫుల్ గేరా కూడా వస్తుంది. చాలా బాగుంది, బెస్ట్ క్వాలిటీ, చాలా అంటే చాలా బాగుంది. అస్సలు మీరు చేసుకోకండి. అన్నీ కూడా మనకు ఎస్ఆర్ బ్రాండెడే. మనకు వచ్చేసి మనకు ప్యూర్ బ్లాక్లో ఉందండి, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. ఇదైతే యోగ్ పార్ట్ అయితే full thread work and mirror work మనకు విత్ లైనింగ్తో పాటు వస్తుంది. మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. మనకు ఫ్రాక్ మోడల్ ఇదైతే, ఇది కూడా మనకు ఫ్రాక్ మోడల్లో ఉంది. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అందరు కూడా అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ నేను పంపించేస్తాను. ఫాస్ట్గా ఆర్డర్ కూడా ఎస్ఆర్ బ్రాండెడ్ అండి. యాష్ కలర్, మంచి యాష్ కలర్లో ఉంది చూడండి. యోగ్ పార్ట్ అంతా ఫుల్ డిజైన్తో పాటు వచ్చేస్తుంది. మనకు యోగ్ పార్ట్ అంతా ఫుల్ డిజైన్తో పాటు వచ్చేస్తుంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. హ్యాండ్స్ కూడా చాలా ఫ్రీ ఉంటాయి మన దగ్గర. ఇదిగోండి యాష్ కలర్ మంచి కలర్ కాంబినేషన్ వైట్ అయితే మనకైతే డిజైన్స్ అయితే వచ్చేసినాయి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయండి. ఎవరు కూడా మిస్ చేసుకోకండి. చివరి వరకు వీడియో అయితే చివరి వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా మన వీడియోని షేర్ చేయండి. మంచి కామెంట్ చేయండి. ఓకేనా. ఇది కూడా మంచి బ్రాండెడ్ సెట్ అండి. ఫుల్ లాంగ్ వచ్చేస్తుంది అనమాట. యోగ్ పార్ట్ అయితే ఫుల్ డిజైన్తో పాటు వస్తుంది. మన కాస్ట్ వచ్చేసి just three eighty rupees free షిప్పింగ్లో ఉంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి. దీంట్లో కూడా ఎంఎల్ డబల్ ఎక్స్ఎల్ అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. మనకి హ్యాండ్స్ దగ్గర కూడా మంచిగా అంతా కూడా ప్రింటింగ్ అయితే డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. లాంగ్ ఫ్రాక్ అనమాట. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ లాంగ్ లెంత్ లో ఉంటుంది చూడండి. కింద కూడా మనకు మొత్తం కూడా వైట్ ప్రింట్ తో అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తం కూడా కింద బార్డర్ ఫుల్ గేరా వస్తుంది చూడండి. గేర కూడా చాలా పెద్ద గేర వస్తుంది, లాంగ్ ఉంటుంది. ఓకేనా. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసిన సైజ్ వచ్చేసి M size, thirty eight size. మీకు దీంట్లో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అన్ని సైజ్ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుందండి. మనకు బ్లూ కలర్ లో ఉంది. ఫాస్ట్ గా ఆర్డర్ పెట్టేసుకోండి. Three eighty rupees free shipping. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకు ఎక్సెల్ వాళ్ళు ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. మనకు యోగ్ పార్ట్ అంతా కూడా రియల్ మిరర్స్ వచ్చేస్తాయి. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తాయి. హ్యాండ్స్ మటుకు చాలా ఫ్రీ ఉంటాయండి మన దగ్గర. గేర కూడా చాలా ఫ్రీ, మస్తు గేర వస్తుంది అనమాట. పెద్ద గేర వస్తుంది చూడండి. కలర్ వైజ్ కూడా చాలా బాగుందండి. గ్రీన్ కలర్ మనకు ఈ బండపాకర కలర్ అంటారు కదా, ఆ కలర్ అనమాట ఇది. మొత్తం కూడా మనకు ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి.
ఎల్ ఎక్సెల్ వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. బెస్ట్ క్వాలిటీ ఇస్తాను నేను, ఏది ఇచ్చినా కూడా ఓకేనా. ఇది వచ్చేసి ఇది కూడా లాంగ్ టాప్ అనమాట, మంచి బ్రాండెడ్ టాప్, పింక్ కలర్లో ఉంది. సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా, ఇంతకుముందు చూపించిన బ్లూ కలర్ ఇది కూడా సింగిల్ పీసెస్ అనమాట. మనకు యోక్ పార్ట్ అయితే మనకి ఇలా ఇచ్చేసింది అనమాట పింక్ కలర్లో. మనకు ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మనకు హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఇచ్చేస్తాడు అనమాట. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. కింద వచ్చేసి కుచ్చి ఉంటుంది, ఇట్లా డిఫరెంట్గా కుచ్చి అయితే వచ్చేస్తుంది. ఇదే మనకు హ్యాండ్స్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఫుల్ గేరా అయితే వస్తుంది అనమాట, చాలా పెద్ద గేరా వస్తుందండి. క్లాత్ అయితే మంచిగా ఉంటుంది. క్లాత్ హెవీ రయాన్ ఫ్యాబ్రిక్, చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకు స్టిచ్చింగ్ అనేది కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఫుల్ గేరా వస్తుంది. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. మన కాస్ట్ వచ్చేసి just three eighty rupees free షిప్పింగ్లో ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మనకు సింగిల్ కలర్లో త్రీ పీసెస్ అయితే వస్తాయి అనమాట. ఇట్లా వచ్చేస్తే మనకు కింద ప్రిల్స్ కూడా వచ్చేస్తాయి చూడండి. ఓకే, ఇలా ప్రిల్స్ వచ్చేస్తాయి. ఫాస్ట్ అయితే ఆర్డర్ పెట్టి స్కిప్ చేయకుండా, వీడియోని ఎక్కడికో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో షేర్ చేయండి. ఇది చూడండి ఎంత బాగుందో. మన కలర్ కూడా బ్లూ కలర్ సూపర్ అంటే సూపర్ ఉంది. కలర్ వైజ్గా డిజైన్ కూడా చాలా బాగుందండి. యోక్ పార్ట్ అయితే ఫుల్ డిజైన్ వచ్చేసింది ఇలాగా. మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే వచ్చేస్తే ఫుల్ ఫ్రాక్. మనకి ఏంటంటే కింద కూడా ఇట్లా డిజైన్ కూడా వచ్చేసిందండి. కింద కూడా డిజైన్ వచ్చేసింది, చాలా బాగుందండి. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ క్వాలిటీ ఉంది, బెస్ట్ క్వాలిటీ ఉంది. నీకు రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తాను నేను. విత్ లైనింగ్తో పాటు వచ్చేస్తుంది. త్రీ ఎయిటీ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మనకు మూడు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఉంది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ అంతా ఫుల్ డిజైన్ అండి, సూపర్ ఉంది క్వాలిటీ అయితే. ఎంఎల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. ఇది వచ్చేసి మంచి కాటన్ ఫ్యాబ్రిక్ అండి. ఇదంతా మంచి కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. మనకి యోక్ పార్ట్లో వచ్చేసి మంచి లేస్ వర్క్ అయితే వస్తుంది చూడండి. యోక్ పార్ట్లో మంచి లేస్ వర్క్ వచ్చేస్తుంది, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. చూడండి, గమనించండి మీరు, విత్ లైనింగ్తో పాటు వస్తుంది. చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. Hands three by fourth hands వస్తాయి. ప్రతిదానికి కూడా ఇలా నాట్స్ వస్తుంది అనమాట కట్టుకోవడానికి. ఫ్రాక్ మోడల్ అనమాట, ఫుల్ గేరా వస్తుందండి. క్లాత్ మటుకు చాలా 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 బాగుంటుంది. హెవీ వెయిట్, మంచి వెయిట్ ఉంటుంది, బాగుంటుంది. బ్లూ కలర్లో ఉందండి. ఇది వచ్చేసి మనకు ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా. టూ సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఎక్సెల్ వాళ్ళకి వస్తుంది, డబల్ ఎక్సెల్ వాళ్ళకి కూడా ఉన్నాయి. టూ సైజెస్ ఉన్నాయి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళకు, డబల్ ఎక్సెల్ వాళ్ళకు మనం ఇచ్చే రేటు ఏంటంటే జస్ట్ త్రీ ఎయిటీ రూపీస్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం. హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇంకోటి కలెక్షన్ వచ్చేసి మనకు ప్యూర్ కాటన్లో ఉంటుంది అనమాట. ప్యూర్ అంటే pure cotton, navy blue colour పైన అయితే మంచి డిజైన్ ఇచ్చేసిండు చూడండి. యోక్ పార్ట్ అంతా మొత్తము మనకు రియల్ మిర్రర్స్ తోనే ఇచ్చేసిండు. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసాయి అనమాట. మనకు ఫ్రాక్ మోడల్ ఎంత బాగుందంటే డిజైన్ అంత సూపర్గా ఉందండి. అస్సలు మిస్ చేసుకోకండి, నేను చెప్తున్నాను కదా, అస్సలు మిస్ చేసుకోకండి. చాలా చాలా బాగుంది క్వాలిటీ అయితే, సూపర్ క్వాలిటీ ఉంది, సూపర్ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంటుంది. మనకు రేటు కూడా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం మీకు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ అయితే రెగ్యులర్గా వీడియో చేయండి, చూస్తూనే ఉండండి. రెగ్యులర్ వీడియోస్ వస్తే లైవ్ వస్తూ ఉంటుంది, షార్ట్స్ వస్తుంటాయి, అన్ని అన్ని కూడా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయండి. మంచి కామెంట్ కూడా చేయండి. కామెంట్ చేసిన వాళ్ళకి కూడా మంచి గివ్ అవే కూడా ఉంటుంది. ఈ వీక్ మొత్తం కూడా ఎవరైతే మంచి కామెంట్ చేస్తారో ఒక గివ్ అవే ఇచ్చేస్తారండి స్పెషల్గా. నిన్నటి నుంచి స్టార్ట్ చేసాం కదా, నిన్నటి నుంచి అంటే మనము మండే నుంచి స్టార్ట్ చేసినాం కాబట్టి మళ్ళీ సండే వరకు అయితే మీరు చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇది కూడా మంచి యోక్ పార్ట్లు అయితే ఫుల్ డిజైన్ అబ్బా, చాలా చాలా బాగుంది. మొత్తం థ్రెడ్ వర్క్, క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది క్వాలిటీ. మీకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేసి సైజ్ వచ్చేసి ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు టూ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు టూ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. మనకు మొత్తం కూడా ఫుల్ గేరా వచ్చేస్తుంది అనమాట. ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో ఉంది. మన కాస్ట్ వచ్చేసి three eighty rupees free shipping ఉంది. సైజ్ వచ్చేసి double X L size, X L double X L size two size వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి క్వాలిటీ ఉంటాయండి మన దగ్గర, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటాయి. త్రీ పీసెస్ సెట్ కూడా ఉంటాయి మన దగ్గర. అన్నీ కూడా రోజు ఒక వీడియో చేస్తాను. వీడియోస్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ అయితే. మంచి గ్రీన్ కలర్లో ఉంది చూడండి, కాటన్ ఫ్యాబ్రిక్, మంచి కాటన్ ఫ్యాబ్రిక్ ఉంది. యోక్ పార్ట్ అయితే ఫుల్ మనకు థ్రెడ్ వర్క్ అయితే మిర్రర్ వర్క్ ఇచ్చేసిండు అనమాట. థ్రెడ్ అండ్ మిర్రర్ వర్క్ ఇచ్చేసిండు. అన్ని కూడా త్రీ బై ఫోర్త్ హ్యాండ్సే వచ్చేసినాయి. హ్యాండ్స్ కూడా మీకు చాలా ఫ్రీ ఉంటాయి అనమాట. ఈ హ్యాండ్స్ వచ్చేసి చాలా ఫ్రీ ఉంటాయి, ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ కాబట్టి మీకు ఆ సైజ్ అనేది పర్ఫెక్ట్ సైజ్ వస్తుంది అనమాట. ఇదిగోండి ఫుల్ గేరా కూడా వస్తుంది అనమాట. చిన్నగా అలా ఏముండవు మన దగ్గర, సైజెస్ చాలా పెద్దగా వస్తాయి. హ్యాండ్ సైజ్ కూడా చాలా ఫ్రీ ఉంటుంది. మీరు వేసుకున్నా కూడా హ్యాండ్ సైజ్ చాలా ఫ్రీ ఉంటుంది. సైజ్ కూడా ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఎంఎల్ ఎక్సెల్ బుక్ చేసుకోండి, ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సూపర్ క్వాలిటీ అనమాట, చాలా బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంది. ఒక్కటి బుక్ చేసుకొని చూసిన తర్వాత మీరు క్వాలిటీ ఏ రకంగా ఉంది, మన ప్రైస్ ఎలా ఉన్నాయంటే ఒకసారి మీరు చూసుకోవచ్చు హ్యాపీగా. ఓకేనా? ఇదిగోండి ఆల్రెడీ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా మంచి రివ్యూ కూడా ఇచ్చేస్తున్నారండి. మన ఛానల్ కూడా చూడండి, మీరు మన ఛానల్కి వెళ్ళి చాలా బాగుంది. ఓకేనా? మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తే ఏది నచ్చినా కూడా మీ స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా బుక్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి seven eight zero one zero triple four three zero. ఈ నెంబర్కి అయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇంకా ఏం లేదండి, అవి ఇవి చార్ట్స్ ఏం చేయకండి, ఎందుకంటే మనకు టైం కూడా చాలా తక్కువ ఉంటుంది. మీరు ఫాస్ట్గా మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకొని ఎస్ఆర్ అని పెట్టేసుకోండి. మీరు ఫాస్ట్గా ఆర్డర్ అమౌంట్ కూడా వేసేసుకోండి. మీకు జస్ట్ త్రీ ఫోర్ డేస్లోనే మీకు అయితే ఇంటికి వచ్చేస్తాను అనమాట హ్యాపీగా. ఇంకా మీరు మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా వాళ్ళ బెస్ట్ కామెంట్ వాళ్ళకి కూడా మంచి గివ్ అవే ఉంటుంది. Thank you.